శ్రీనివాస్ గారు.
మేడం, ఇప్పుడు అభివృద్ధి అనేది ఏ రాష్ట్రం గెలిచినా ప్రజలు గెలిపించారు కాబట్టి చేసే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది మేడం. అది అంటే గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రజలు చెప్పుకోవాలి. ఎందుకంటే మేము చేసాం మేము చేసాం కాదు, అది ప్రజల్లో నుంచి రావాలి. ఇది రాజశేఖర రెడ్డి అప్పుడు చేశారు, కాదు ఇతను సీఎం ఎన్టీ రామారావు గారు చేశారు. ఏది చేసినా స్థిరస్థాయిలో ఉండిపోయింది మేడం. దాన్ని మనం పేర్లు పెట్టకూడదని మా బాధ, ఇంకేం కాదు. కొత్తగా ఎవరు కూడా నాకు ఒక చట్టం తీసుకురావాలి మేడం. మెయిన్ రాష్ట్రంలో ఏ పథకానికి కూడా ఏ సీఎం పేర్లు పెట్టకుండా ఏ ఎయిర్పోర్ట్లకు కానీ, స్కూళ్ళకి కానీ, బిల్డింగ్లకు కానీ, ఎక్కడైనా సంస్థలకు కానీ గవర్నమెంట్కి సంబంధించిన దానికి ఏది కూడా ఈ పేర్లు పెట్టకుండా ఉంటే, గవర్నమెంట్కి సంబంధించి ఏవి కూడా పేర్లు పెట్టకుండా ఉంటే, ఎవరైతే స్వతంత్ర పోరాటం చేసిన వ్యక్తుల పేర్లు పెడితే మనకి గౌరవం. రాబోయే రోజుల్లో ఎవరు సీఎం అయినా, అంత తర్వాత ఇంకెవరు సీఎంలైనా అవి తీయడానికి కూడా ఉండదు మేడం. అదినంత పవన్ కళ్యాణ్ ఒకటి చెప్పారు ఒకసారి మీకు ఒక విషయం, SC school, BC school అని దాన్ని కూడా మార్చాలని ముఖ్యమంత్రి
సరే సరే, రాయలసీమ ఎత్తిపోతల గురించి ఏం మాట్లాడతారు శ్రీనివాస్ గారు? రాయలసీమ ఎత్తిపోతల గురించి ఏం మాట్లాడతారు?
మేడం.
రాయలసీమకు అన్యాయం జరిగింది అంటున్నారు కదా,
దేని ఇప్పుడు రాయలసీమ రోజు గారు మాట్లాడారు. ఇప్పుడు మన గతంలో మేము చెప్పకూడదు అవన్నీ, ఇప్పుడు గతం అంటే మళ్ళీ దాన్ని తోపినట్టు ఉంటది. ఇప్పుడు రాయలసీమ అయినా
చెప్పండి, పర్లేదు, మీరేం చేశారు వాళ్ళు ఏం చేశారు తెలుస్తుంది కదా, చెప్పండి.
ఇప్పుడు రాయలసీమ కోసం కూడా కూటమి ప్రభుత్వం దేనికైనా ముందుండి మంచి చేయడానికే చేస్తుంది మేడం. ఏది కూడా చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏదో ఎత్తిగతంగా వెళ్ళి వాళ్ళు చేసింది మేము చేయకూడదని, ఇప్పుడు రాజధాని మనం శంకుస్థాపన చేస్తే 5 ఏళ్ళు కూడా లేట్ చేయకుండా మొక్కలు మొలిపించారు. మేము అలా చేయము. ఎక్కడైనా మనకు బాధ్యత అప్పచెప్పారు కాబట్టి మేము పని చేయడానికి ముందుకుంటాం మేడం. కూటమి ప్రభుత్వంలో అది ఏదైనా అది ఎవరు శంకుస్థాపన చేసినా దాన్ని పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటది. మోడీ గారు సహకారం బాగా ఉంది కాబట్టి ఈ రోజు ఎయిర్పోర్ట్, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇంత శరవేగం అయ్యిందంటే సెంటర్లో నుంచి పన్ను రాబట్టే మనం ఇంత వేగంగా చేయగలిగాం. అది వైసీపీలో ఎంతో కొంత పని చేయొచ్చు, కానీ పూర్తిగా చేసామని మాట వాళ్ళు వాడకూడదు, అలా పూర్తిగా చేసామని మాట ఎవరు వాడకూడదు మేడం. ఎందుకంటే ఎవరైనా చేయొచ్చు, ఒకరు చేసిన తర్వాత ఇంకొకరు రూలింగ్ లో రావచ్చు, వాళ్ళ చేతుల మీద ఓపెనింగ్లు అవుతాయి.
రైట్ రైట్ అజయ్ గారు,
అంత మాత్రం ఏకం చేసిన క్రెడిట్ మేము కొట్టేస్తాం, మేము కొట్టేస్తామని చెప్పి కూడదు.
రైట్ రైట్ మాట్లాడదాం. అజయ్ గారు, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్ తలపెడితే దాన్ని